Welcome back to my YouTube channel. ఈరోజు కూడా విక్రమాదిత్య బేతాళ కథలలోని ఒక మంచి ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చాను. కథ చూశాక వెళ్ళిపోకుండా కాస్త నా మీద దయ ఉంచి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని ఆశిస్తూ కథలోకి వెళ్ళిపోదాం. విక్రమాదిత్యుడు మళ్లీ చెట్టుమీదికి వెళ్లి శవంతో సహా బేతాళుడిని పట్టుకుని తన భుజం మీద వేసుకుని వస్తుండగా బేతాళుడు నవ్వి, ఓ రాజా, నువ్వు అలుపెరగక చేసే ఈ ప్రయత్నాలు చూస్తుంటే నీకు మరొక కథ చెప్పాలి అనిపిస్తుంది అని కథని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వము హేలావతి అనే రాజ్యాన్ని చంద్రుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి అందమైన కుమారుడు పుట్టినందుకు ఆనందించి తన గ్రామదేవతకు గోపురము, ప్రాకార మండములు కట్టించి మంచి వైభవముగా ఉత్సవము చేయించాడు. ఆ ఉత్సవము చూడడానికి దూర ప్రాంతాల నుండి వేలాది ప్రజలు వచ్చారు. అలా దూర ప్రాంతం నుండి వచ్చిన వారిలో ఒక యువకుడు కూడా ఉన్నాడు. ఆ యువకుడు తన మతానికి చెందిన ఒక అమ్మాయిని ఇష్టపడి ఆ ఊరి గుడిలోనికి పోయి, నేను చూసి ఇష్టపడిన ఆ అమ్మాయి నాకు భార్య అయ్యేట్లు చేస్తే నీకు నా తలను బలిగా ఇస్తానని ఆ దేవతను ప్రార్థించెను. తరువాత ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రుల వద్దకు వెళ్లి తన కోరిక చెప్పగా వారు అతనికి తమ కుమార్తెని ఇచ్చి వివాహము చేశారు. పెళ్లి అయిన తరువాత ఆ యువకుడు తన భార్యను తీసుకుని తన సొంత గ్రామమునకు వెళ్లి సుఖముగా జీవిస్తున్నాడు. అయితే కొన్ని రోజుల గడచిన తరువాత తన భార్య యొక్క తల్లిదండ్రులు తమ అల్లుడిని, కూతుర్ని చూడాలని అనిపించి వారిని తీసుకుని రమ్మని తమ కొడుకును పంపించారు. అతడు ఆ గ్రామమునకు పోయి తన చెల్లెలిని, బావని తీసుకుని వస్తుండగా దారిలో ఉన్న గ్రామదేవత గుడి కనపడింది. ఆ గుడిని చూసిన ఆ యువకుడికి తాను అంతకుముందు గుడిలో దేవత ముందు మ్రొక్కుకున్న సంగతి జ్ఞాపకం వచ్చింది. అప్పుడు ఆ యువకుడు ఆ గుడి లోపలికి వెళ్లి దేవత ముందు నిలబడి దేవత చేతిలో ఉన్న ఖడ్గము తీసుకుని దేవతకి నమస్కరించి ఆ ఖడ్గముతో తన తలని ఖండించుకున్నాడు. అది చూసిన బావమరిది దుఃఖము భరించలేక ఆ ఖడ్గముతోనే తన తలను కూడా ఖండించుకున్నాడు. అలా వాళ్ళిద్దరూ చనిపోవడం చూసిన ఆ యువతి దుఃఖము పట్టలేక నేను మాత్రము బ్రతికి లాభం ఏమిటి అని ఆలోచించి అక్కడే ఉన్న కత్తితో తన తలను ఖండించుకోబోతుండగా దేవత ఆమెకు ప్రత్యక్షమై, నీవు మరణించుటకు ప్రయత్నించవద్దు, నీ భర్తకి నీ అన్నకు ప్రాణం పోస్తాను అని వారి తలలను వారి మొండెములకు అతికించమని చెప్పగా ఆ యువతి సంతోషము పట్టలేక తొందరలో భర్త తలని అన్న మొండెమునకు, అన్న తలను భర్త మొండెమునకు పెట్టగానే ఎప్పటిలాగానే వారు బ్రతికి పైకి లేచారు. ఆ తరువాత ఆ యువతి తను చేసిన తప్పుని గ్రహించి వారిలో ఎవరిని తన భర్తగా అంగీకరించాలో తెలియక ఆలోచనలో పడింది.
అలా బేతాళుడు కథ చెప్పి, ఓ రాజా, ఆ ఇద్దరిలో ఇప్పుడు ఆమె ఎవ్వరినీ భర్తగా స్వీకరించాలి అని అడగగానే ఆ కథ విని విక్రమాదిత్యుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. శరీరానికి తల ముఖ్యమైంది. అందువల్ల తన భర్త తల కలిగిన శరీరం ఉన్నవాడిని మాత్రమే ఆమె భర్తగా స్వీకరించాలి అని చెప్పగానే విక్రమాదిత్యుడు చెప్పింది న్యాయమైన నిర్ణయమేనని బేతాళుడు ఒప్పుకుని మిక్కిలి సంతోషించి మళ్లీ ఎప్పటిలాగానే బేతాళుడు శవంతో సహా మాయం అయ్యి తిరిగి చెట్టుమీదకి చేరుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ కథ. ఈ కథ కూడా మిమ్మల్ని ఎప్పటిలాగానే అలరించిందని ఆశిస్తూ మరొక కథతో మళ్లీ మీ ముందుకు వస్తాను.